వ్యాపార సంస్థలు సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయం. ఆర్డిఓ వై అశోక్ రెడ్డి. వ్యాపార సంస్థలు సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమని ఆర్డిఓ వై అశోక్ రెడ్డి అన్నారు. నేడు the Nalgonda finance welfare association ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని క్లాక్ టవర్ సెంటర్ నందు ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని వారు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, the Nalgonda finance welfare association వారు గత 23 సంవత్సరాలుగా క్లాక్ టవర్ సెంటర్లో ప్యూరిఫైడ్ వాటర్తో చలివేంద్రాన్ని ఏర్పాటు చేయటం, ప్రతిరోజు వివిధ ప్రాంతాల నుంచి వచ్చే సుమారు 5,000 మంది ప్రయాణికులకు మంచినీరు అందిస్తూ వేసవికాలంలో దాహార్తిని తీర్చడం అభినందనీయమని అన్నారు. వ్యాపారమే కాకుండా సేవ చేయాలనే ఆలోచన చాలా గొప్పదని ఈ సందర్భంగా నిర్వాహకుల్ని అభినందించారు. అసోసియేషన్ అధ్యక్షులు ఆమంచి రామలింగం మాట్లాడుతూ, తమ అసోసియేషన్ ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని, రాబో రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తామని, అలాగే ఇతర ప్రాంతాల్లో కూడా చలివేంద్రాలు ఏర్పాటు చేయనున్నట్టు తెలిపారు. అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, ఫైనాన్స్ అసోసియేషన్ 2002లో ఏర్పాటు చేశామని, అప్పటి నుండి ప్రతి సంవత్సరం దాదాపు 23 సంవత్సరాలుగా క్లాక్ టవర్ సెంటర్లో ప్యూరిఫైడ్ వాటర్ చలివేంద్రాన్ని సభ్యుల సహకారంతో ఏర్పాటు చేస్తున్నామని, వీటితో పాటు అసోసియేషన్ ఆధ్వర్యంలో వివిధ సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నామని తెలిపారు. అలాగే రక్తదాన శిబిరాలు, పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం వంటి అనేక కార్యక్రమాలు చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై చలివేంద్రాన్ని ప్రారంభించిన ఆర్డీఓ వై అశోక్ రెడ్డికి అసోసియేషన్ తరపున ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కార్యవర్గ సభ్యులు, కోశాధికారి మామిడి శ్రవణ్ కుమార్, గౌరవ సలహాదారులు గాదే శంకర్ రెడ్డి, నందికొండ శ్రీనివాస్, నాగయ్య, లీగల్ అడ్వైజర్ ఐతరాజు మోహన్, కార్యదర్శులు వల్లందాస్ కోటయ్య, నందికొండ సైదులు, కార్యవర్గ సభ్యులు మిట్టా వెంకట నరసింహారెడ్డి, గంగబోయిన లోహిత్, చిట్టమల్ల జానయ్య, పి మోహన్ కుమార్, చిట్టమల్ల దశరథ, పగిళ్ల యాదగిరి, సురిగి వెంకటేశ్వర్లు గౌడ్, ఐతరాజు సైదులు, అసోసియేషన్ సభ్యులు, పట్టణ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అసోసియేషన్ వాళ్ళు క్లాక్ టవర్ సెంటర్లో గత 23 సంవత్సరాల నుంచి కూడా నల్గొండ జిల్లా కేంద్రం కాబట్టి జిల్లా కేంద్రానికి వివిధ ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి ప్రయాణికులు కావచ్చు, అవసరాలు ఉండి కార్యాలయాల్లో కావచ్చు, వ్యాపార సంస్థల్లో అవసరాలు వచ్చేటువంటి వారికి ఆర్ట్ ఆఫ్ the సెంటర్లో మేము మంచినీటి వనరులు కల్పిస్తున్నాం సార్. ఈ సంవత్సరం కూడా అదేవిధంగా చలివేంద్రాన్ని మేము ఈరోజు ప్రారంభించబోతున్నాం. మీరు రమ్మని కోరినందుకు ముందుగా వారికి ధన్యవాదాలు. వారు ఇంతకుముందే తెలియజేయడం జరిగింది. ఇక్కడనే కాదు సార్, మాకు మరో సంస్థ కూడా ఉంది క్రీడాయి తరఫున రేపు బస్టాండ్ దగ్గర కూడా మరో చలివేంద్రం ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఇదే విధంగా ముందు ముందు కూడా ఇంకా మరిన్ని చలివేంద్రాలు అవసరం ఉన్న చోట ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ఇక్కడికి వచ్చేటటువంటి ప్రజలు కూడా ఈ చలివేంద్రం దగ్గర తమ దాహాన్ని తీర్చుకోవడానికి పరిశుభ్రమైన వాటర్ అందించాల్సిందిగా నిర్వాహకులకు మరొకసారి తెలియజేస్తూ ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి ప్రభుత్వం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తాం.
లో the Nalgonda finance association తరపు నుంచి గత సంవత్సరం 23 ఏళ్ల నుంచి కూడా పెద్దగడ్డ సెంటర్లో ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. నల్గొండ ఫైనాన్స్ అసోసియేషన్ మిత్రులందరి సహకారంతో ఇది జరుగుతున్నది. ప్రతి సంవత్సరం కూడా ఏర్పాటు చేస్తున్నారు పెద్దగడ్డ సెంటర్లో. రేపు కూడా బస్టాండ్ సెంటర్లో క్రెడాయి అసోసియేషన్ తరపు నుంచి కూడా రేపు ప్రారంభం ఉంది. రేపు ఉదయం మార్నింగ్ 8:30కు రేపు కూడా అది నల్గొండ పట్టణ ప్రజలు ఈ ఎండాకాలం దాహాన్ని తీర్చుకోవాలి, దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎండాకాలం మొత్తం పూర్తయ్యేంత వరకు దీన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి ముగిస్తూ, అదేవిధంగా ఆర్డీఓ గారు అశోక్ రెడ్డి గారు మాకు ప్రారంభించినందుకు వారికి మా నల్గొండ అసోసియేషన్ తరపు నుంచి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాం.
మున్సిపాలిటీ పరిధిలోని క్లాక్ టవర్ సెంటర్ నందు చలివేంద్రాన్ని the Nalgonda finance welfare ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నల్గొండ డివిజన్ ఆర్డీఓ గారు అశోక్ రెడ్డి గారు, అదేవిధంగా మా సంఘం అధ్యక్షులు ఆమంచి రాజలింగ గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క అసోసియేషన్ తరపు నుంచి దాదాపు 23 సంవత్సరాలని ఈ యొక్క చలివేంద్రాన్ని క్లాక్ టవర్ సెంటర్ ఏర్పాటు చేయడం. ఈ ఎండాకాలం ఎవరైతే దారితో ఇబ్బంది పడకుండా ఉండడం కోసం పాఠశాలకైతే నల్గొండ పట్టణానికి వచ్చే వివిధ గ్రామాల నుంచి వచ్చే ప్రజల కోసం ఈ యొక్క ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా ప్యూరిఫైర్ వాటర్తోని మేము చక్కటి వాటర్ అందిస్తున్నాము. దాదాపు 23 ఏళ్ల సంది ప్రతి సంవత్సరం విజయవంతంగా దాదాపు రోజుకు 4 నుంచి 5 వేల మంది ఇక్కడ సేద తీరడం జరుగుతుంది. ఇది ఒక వ్యాపారమే కాకుండా సేవా దృక్పథంతో కూడా చేయాలనే ఉద్దేశంతో అసోసియేషన్ సభ్యుల సహకారంతో దాదాపు 20 ఏళ్ల సంది, 23 ఏళ్ల సంది ఇక్కడ ఈ యొక్క చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేస్తున్న ప్రజలందరికీ, అదేవిధంగా ఈ పట్టణ ప్రజలకి, ఈ యొక్క మున్సిపాలిటీ వారు సహకరిస్తున్నటువంటి మున్సిపాలిటీ వారికి అందరికీ మా వంతు నుంచి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తాం.